మీ పేరు?
కళ్యాణ్ స్వామి.
ఎట్లా ఉంది స్వామి జూబ్లీ హిల్స్ ఎన్నికలకు సంబంధించి ఎట్లా ఉంది? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు?
పార్టీ గెలిచే అవకాశం అంటే కనుక ఇప్పుడున్న పొజిషన్లో అయితే కాంగ్రెస్ వైపు ఎక్కువ మొక్కు చూపిస్తున్నారు స్వామి. కానీ ఎవరే ఇది అనేది మనం చెప్పలేం.
సో కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ గారు ఉన్నారు. ఏంటి పరిస్థితి నవీన్ యాదవ్ గారు?
నవీన్ యాదవ్ గారు ఏముంది, ఆ స్వామి ప్రజాసేవకుడు, ప్రజలకు బాగా తెలిసిన వ్యక్తే, ప్రతిదానికి స్పందిస్తారు దేనికైనా సరే. కాకపోతే ఈ పోటీ తత్వంలో అనేది ఎవరు మనం చెప్పలేం ఈ పోటీ ప్రపంచంలో.
అయితే గతంలో మాగంటి గోపీనాథ్ గారు బీఆర్ఎస్ నుంచి ఉండే, సో ఆయన చనిపోయారు ఇప్పుడు ఎమ్మెల్యే.
అవును,
సో ఇప్పుడు సానుభూతి ఏమైనా ఉండే అవకాశం ఉందా అటు సైడ్?
అఫ్కోర్స్ అయి ఉండొచ్చు స్వామి, ఉంటుంది అది కూడా. ఎందుకంటే రాజకీయాల్లో వాళ్ళ యొక్క చేసిన మంచి పనులు అవి ఉంటాయి కదా స్వామి, అందువల్ల వాళ్ళ నుంచి కూడా అది ఒక రెస్పాన్స్ అవ్వచ్చు.
అయితే కాంగ్రెస్ కి సంబంధించి ఏవైతే అభ్యర్థి ఉన్నారో నవీన్ యాదవ్ గారు రౌడీ షీటర్ అని చెప్పి ప్రతిపక్షాలు చెప్తా ఉన్నారు. అది ఏంటి, నిజమా అబద్ధమా, ఎలాంటి వారు అసలు?
రౌడీ షీట్ అనేది మనకి అవన్నీ తెలియవు స్వామి, అది అపోహలు అవ్వచ్చు ఏమో, మనకి ఏం తెలియవు వాస్తవంగా అయితే. ప్రజల యొక్క ఉద్దేశాన్ని బట్టి వాళ్ళ ఇది అంతే.
అయితే ఇప్పుడు కేటీఆర్, కేసీఆర్ ఉచిత బస్సులు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉచిత బస్సులు పెట్టింది కదా, ఉచిత బస్సులు పెట్టొద్దు, అసలు ఉచిత బస్సుల ప్రయాణం వద్దని అంటున్నారు వాళ్ళు. ఎట్లా స్పందిస్తారు దాని మీద మీరు?
ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆడవాళ్ళకి మాత్రమే ఉంది, మరి మగవాళ్ళ పరిస్థితి? ఇంకో విషయం చెప్పమంటారా అయ్యప్ప, ఈ ఉచిత బస్సుల వల్ల క్రౌడ్ ఎక్కువైపోవడం వల్ల చాలా మంది ఆడవాళ్ళు ప్రతి డిమార్ట్కి వెళ్ళాలనుకున్నా బస్సే, కూరగాయలకు వెళ్ళాలనుకున్నా బస్సే.
అవును అవును, అదే.
అంటే నేను అంటున్నాను తప్పుగా అనుకోవద్దు, వాళ్ళ ప్రయారిటీ వాళ్ళకు ఉంటుంది ఏదైనా సరే. కానీ మగవాళ్ళ పరిస్థితి ఏంటి ఆలోచించుకోవాలి.
అంటే ఈ మొత్తం మీద సీఎం revanth reddy గారి పరిపాలన ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడున్న పరిపాలన అయితే సీఎం revanth reddy గారి పరిపాలన బాగానే ఉంది అయ్యప్ప స్వామి. మరి ఈ యొక్క ప్రజల యొక్క నిర్ణయాలను బట్టి ఏదైనా ఉంటుంది.
అయితే ఇప్పుడు మీ సినీ కార్మికుల మీద సీఎం revanth reddy గారి స్పందన ఎలా ఉందండి?
ఆ యొక్క స్పందన అనుకూలంగానే ఉంది మాకు. కాకపోతే ఇప్పుడు ఉన్న ఈ మీటింగ్ సభలో వచ్చినందువల్ల ఏంటనేది అంటే వాతావరణం అనుకూలించట్లే ఏదైనా సరే. కానీ మా వరకు మాత్రం అయితే రెస్పాన్సిబిలిటీ ఓకే బాగానే ఉంది.
గతంలో గత సీఎం కానీ ఎప్పుడైనా ఇలా సినీ కార్మికులకు ఎలా ఏదైనా స్పందించారా? అంటే ఎట్లా ఉండేది వాళ్ళ వైఖరి?
గతంలో సీఎం సినీ గారి గురించి పట్టించుకున్నారు.
ఎప్పుడైనా పట్టించుకున్నారా అసలు?
కాకపోతే ఏంటంటే అప్పుడున్న పాలన వేరు, ఇప్పుడున్న పాలన వేరు. ఎవరి యొక్క విధి విధానాలు వాళ్ళు చేయాల్సింది చేస్తున్నారు దేనికైనా సరే.
ఇప్పుడు ఎట్లా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ఎటు మొగ్గు చూపే అవకాశం ఉంది మీ సినీ కార్మికులు కానీ జనాలు కానీ?
అది ఏంటంటే చెప్పలేము సార్. ఇప్పుడు వరద ఎటు వద్ద పల్లం వైపు వెళ్తుంది, లోతట్టు ప్రాంతాలు ఎటుంటే అటే వెళ్తాయి. ఈ జనాల కార్మికులు కూడా పవర్ అంటే వాళ్ళ యొక్క అభిమానం చేసే విధానం బట్టి ఉంటుంది ఏదైనా.
ఏదైనా
అంటే పాలన కూడా అలాగే ఉండాలి కదా. ఇప్పుడు ప్రజల యొక్క పాలన బట్టే కదా ఏదైనా సరే.
అవును.
అందువల్ల.
Subscribe us and press the bell icon for more interesting updates.